ॐ नमः शिवाय ॐ नमो नारायणाय कर्मनिवारण सञ्चितकर्म प्रारब्धकर्म आगमिककर्म निवारण नरदृष्टिनिवारणका कालभैरवाय नमो नमः ॐ दिगम्बराय विद्महे सिंहवाहनाय धीमहि तन्नो कालभैरवः प्रचोदयात् హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్భంతులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరి మణులకు అందరికీ సనాతన ధర్మ సంరక్షకులకి వీక్షకులకు ప్రేక్షకులకు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో శేషభాగమైనటువంటి పదహైదు రోజులకు వీడుకోల్ పలుకుతూ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఈ సంవత్సరంలో జరిగినటువంటి అస్త కష్టాలకు ఇబ్బందులకు అనారోగ్యాలకు స్వస్తి పలుకుతూ నూతన ఆనందంతో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం స్వాగతం పలకాలని కోరుకుంటూ పదహారు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు అలాగనే గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం వృషభ రాశిలో దేవగురు బృహస్పతి శత్రు సంచార స్థితి కర్కాటక రాశిలో కుజ సంచార కుజసంచారస్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి వృశ్చిక రాశిలో బుధ సంచార స్థితి ధనుస్సు రాశిలో రవి సంచార స్థితి మకర రాశిలో శుక్ర సంచార కుంభ కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి మకర వారు ఈ ఆంగ్ల సంవత్సరానికి స్వస్తి పలుకుతూ వీడికోలు కోరుతూ నూతన ఆంగ్ల సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఒకవైపు నాటి శని ఒకవైపు సప్తమ స్థానంలో కుజుడు సంచారం చేయనప్పుడు కుజదోష ప్రభావ కారణానికి ఈ నెగిటివిటీకి ఈ కష్టాలకు స్వస్తి పలుకుతూ నూతన సంవత్సరంలో ఐశ్వర్య జీవితం పల పలకాలి అన్నట్లయితే ఎలాంటి విధులను పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మకర రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయి అనగా ఉత్తరాషాఢ నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు శ్రవణ నక్షత్రంలోని నాలుగు పాదాలు ధనిష్ట నక్షత్రంలోని ఒకటి రెండు పాదములు కలిపితే మకర రాశి అవడం జరుగుతుంది అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదట కక్షణాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం జూ జె జో ఘ అనేటువంటి అక్షరాల వారందరూ కూడా మకర రాశి జాతం మకర రాశి యొక్క అధిపతి శని భగవాన్ వీరికి రాశిలోనే శుక్రుడు సంచారం చేయడం వలన నూతనమైన వస్త్రాలు బంగారు ఆభరణాలు విశేషమైనటువంటి జీవితం పొందాలి లగ్జరీ లాంటి లైఫ్కు స్వాగతం పలుకుతూ ఉంటారు కనుక కొత్త ఫోన్లు వస్త్రాలు బంగారు ఆభరణాలు క్రయ విక్రయాలు వీరికి యోగదాయకం అని చెప్పి కూడా గమనించాలి అలాగనే రెండవ స్థానంలో శని భగవానుడు స్వక్షత్ర సంచార స్థితిలో ఉండడం ఏళ్ళనాడు శని చివరార్థ సంచార స్థితిలో ఉండడం వలన అనేక రకాలమైనటువంటి వ్యాపార అభివృద్ధికి స్వాగతం పలుకుతూ గతంలో చేసిన సత్కర్మల వలన మంచి పనుల వలన మంచి ఆదాయ అభివృద్ధిలోకి రాబోతున్నారు అలాగే తృతీయంలో రాహు సంచార స్థితి ఉండడం వలన తల్లిదండ్రులు గురువులు పెద్దవారు చెప్పినటువంటి సలహాలు స్వీకరించడం వలన విజయం మీ సొంతమవుతుంది అనైతికంగా మీరు ప్రవర్తించినట్లయితే కష్టాలకు మీకు మీరే స్వాగతం పలుకుతారు అని చెప్పి కూడా గమనించాలి సంతాన స్థానంలో సంచార స్థితి ఉండడం వలన చదువులు అభివృద్ధి విదేశాలకు వెళ్ళాలి అనేకమైనటువంటి తల్లిదండ్రులతో సఖ్యతగా ఉండడం వలన మంచి కాలం మీ సొంతమవుతుంది సప్తమంలో కుజుడు సంచారం చేయడం వలన ప్రేమికుల మధ్య విభేదాలు దూరవాయువు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు అనేక కార్యక్రమాలలో ఆవేశం తగదు ఓపిక పట్టుదల సహనం ధర్మం న్యాయ మార్గంలో ఉండడం వలన అనేక రకాల ఇబ్బందికి మీకు కేంద్ర బిందులు కాకుండా ఉండే పరిస్థితి ఉంటుంది సంవత్సరంలో చివరి ఆదివారం సోమవతి అమావాస్య సోమవారము మంగళవారం చివరి మంగళవారం అవ్వడం వలన నదిలో దూకడాలు కానీ నీటి ప్రవాహాలకు దూరంగా ఉండడం కానీ వాయు జల ప్రయాణాలు పెట్టుకోకపోవడం కానీ వినోదాలకు అలాగనే ఘర్షణలకు మూడో వ్యక్తులు ఏదన్నా జరుగుతూ ఉంటున్నారా అంత తలదూర్చడం చేయకపోవడం వలన అనేక రకాల సమస్యలకు మీరు స్టాప్ పెట్టచ్చు లేకుంటే అంతా నాకు తెలుసు అని చెప్పి మీరు ముందు దూరారా ఆ అప్పులు ఆ సమస్యలు జీవితకాలంతో మిమ్మల్ని వెంటాడే పరిస్థితి ఉంటుందని కూడా గమనించాలి ఇలాంటి కాల సమయంలో అదే కాకుండా వ్యయంలో రవి సంచార స్థితి ఉండడం వలన అనవసర ప్రయాణాలు జ్వరము సీజన్గా వచ్చే వ్యాధులు అప్పులు అనారోగ్యము ఔషధ సేవనం పొంచి ఉంది తస్మాత్ జాగ్రత్త ఇలాంటి కాల సమయంలో నవధాన్యాలను అన్నింటిని కూడా ముందు రోజు నీటిలో నానబెట్టి ఉదయం లేచిన తర్వాత వాటిపైన కర్పూరం బిల్ల పెట్టి వెలిగించి దిష్టి తీసి ప్రవహించే నీటిలో వేయడం గోమాతకు ఏర్పాటు చేయడం దానము చెయ్యడం వలన ఈ గ్రహదోషం తొలగి గ్రహయోగం కలుగుతుంది అలా కుదరలేదు అనుకుంటున్న వారు ఈ కింద నెంబర్ని సంప్రదించినట్లయితే మీకు ఎలా చేసుకోవాలి ఈ సంవత్సరానికి ఏల నాట శనికి సత్వమంలో కుజదోషం తొలగించుకొని ఇలా స్వాగతం పలకలో చేయించడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి మన స్వస్తి పలుకుతూ ఈ యొక్క ఆంగ్ల సంవత్సరంలో చివరి రోజు సోమవతి అమావాస్య మంగళవారం అమావాస్యతో కూడుకున్నటువంటి అవుతున్నాయి కనుక ప్రధానంగా మనము ఎలాంటి విధి విధానాలు పాటించాలో కూడా తెలుసుకుందాం ఎందుకనగా ఇయర్ ఎండింగ్ అనగానే మనకు ఇరవై ఐదో తారీఖు నుండి హాలిడేస్ రావడం అందులో సంవత్సరంలో చివరి ఆదివారం చివరి సోమవారం చివరి మంగళవారం ఈ సంవత్సరం రాజు కూడా అంగారకుడే కనుక అలాంటి తెలుగు సంవత్సరాది పండుగకు రాజు అయినటువంటి ఆయన ఈ యొక్క మంగళవారం అమావాస్యతో కొడుకున్నటువంటి పరిస్థితులు ఉంటున్నాయి కనుక వీలైనంత వరకు సముద్ర స్నానమని దూర ప్రయాణాలని ఆవేశభరితమైన నిర్ణయాలు కానీ దయచేసి ఎవరు కూడా ఎలాంటి ప్రయాణాలు పెట్టుకోకపోవడము ఉత్తమోత్తంగా భావించగలిగింది ఎందుకనగా సంవత్సరపు చివరి రోజులలో దాన్ని శేషము అంటారు కనుక అందులో అమావాస్యతో కూడుకున్నటువంటి సోమవారం అమావాస్య వస్తే దాన్ని సోమవతి అమావాస్య అని మంగళవారం మిగులు ఛాయలు ఉన్నాయి కనుక అమావాస్యతో కూడుకున్న మంగళవారం అవ్వడం వలన ఆవేశభరితమైన నిర్ణయాలకు ఇది సరైన సమయం కాదు అని విందులని వినోదాలని పాల్గొంటున్నప్పుడు ఎన్నో జాగ్రత్తలు అవసరం మితిమీరిన వేగంతో ప్రయాణం చేయకపోవడం ఆధ్యాత్మికమైన చింతతో కలిగి ఉండడం వలన ఎన్నో రకాలుగా ఉపద్రవాలను ప్రమాదాలను నియంత్రించుకునే స్వయం శక్తి అందరికీ ప్రసాదించాలని మనసారా వారిని కోరుకుందాం కనుక పదహారవ తారీఖు నుంచి ముప్పై ఒకటవ తారీఖు వరకు ముఖ్యమైనటువంటి పండుగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ఇరవై మూడవ తారీఖున బహుళ అష్టమి సోమవారము ఉత్తరా నక్షత్ర సందర్భంగా కాళభైరవ స్మారిక స్మరణ ధ్యానము పూజా కార్యక్రమంలో పాల్గొనడం వలన మనకు సకల అష్టకష్టాలు తొలగిపోతాయని చెప్పి కూడా గమనించాలి అందుకని మనకు ముప్పైవ తారీఖు సోమవారం పూట అమావాస్య సోమవారంతో కూడుకున్నటువంటి అమావాస్య సోమవతి అమావాస్య అంటారు కనుక సకల గ్రహదోషాలు సంవత్సరంలో ఉండబడినటువంటి వాటన్నిటిని కూడా వదిలేసుకొని కొత్త ఆనందకరమైనటువంటి స్వాగతాన్ని స్వాగతం పలకాలి అన్నట్లయితే కాళాభైరవ స్మారక స్మరణ కూష్మాండ దీపము నారికేల దీపము ముడుపు కాళాభైరవ హోమ కార్యక్రమాల్లో పాల్గొని దిష్టి తీసేసుకొని కుక్కకు మహారాజు గారు కానీ పక్షిరాజువారైనటువంటి కాకి ఆహారాన్ని పెట్టుకోవడం వలన యోగదాయకం అలా మీకు కుదరలేదు ఈ కింది నెమ్మరు మీరు సంప్రదించినట్లయితే మీ యొక్క గోత్రనామాలు పంపించినట్లయితే కాళభైరస్వానికి స్మరణ అభిషేకము పూజ హోమము ముడుపును కట్టి ఇరవై రకాల వస్తువులతో ఈ సంవత్సరం ఎండింగ్లోకి ఈ కష్టాలను ఎలా పులుష్టా పెట్టుకోవాలి కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతున్నప్పుడు ఎలాంటి కార్యక్రమాలు చేసుకోవాలో కూడా మీకు వీడియో కాల్ కూడా తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి అలా ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర పాత్ర అంటారు కంచు మోగినట్టు కనకం మోగదు గదరా సుమతి అని చెప్పి మనకు సుమతి శతకంలో ఉంటుంది మనకు రాసులు పన్నెండు ఎలా ఉంటాయో పన్నెండు రాసులను ఇందులో జరుగుతూ జరుగుతుంటుంది ఈ పాత్రను మనం ఇంట్లో పెట్టుకొని ఎలా ఉపయోగించుకోవాలో చెప్తాను ఒకసారి వినండి ఈ యొక్క శబ్ద దొరతం వలన మనిషి యొక్క శరీరంలో ఉండబడినటువంటి మూలాధార స్వధిష్టాన మణిపూర్వక విశుద్ధ అనర్హత ఆగ్ని చక్రాలు వికసింపచేయడం ఇంట్లో ఉండబడినటువంటి జ్యేష్ఠాదేవి ఈ శబ్దానికి తట్టుకోలేక బయటికి వెళ్ళిపోవడం గ్రామంలో సంచరించేటువంటి మహాలక్ష్మీదేవి గళ్ళు గళ్ళుమంటూ ఇంటికి రావడం స్వాగతం పలుకుతుంది అలాగా మనకు చాలామందికి నాకు నరదృష్టి ఉంటుందండి ఏం చేసినా మదో కలిసి రావట్లేదండి మా అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఆహారం తీసుకుంటున్నారు కానీ ఒంటికి పట్టట్లేదండి అనేక వ్యాధులతో ఇబ్బంది పడుతున్నాము అనుకుంటున్న వారందరికీ కూడా ఈ యొక్క పాత్ర అక్షయ పాత్ర ఆవశ్యకత ఉందని చెప్పి గమనించాలి మన మనసులో ఏదైతే కోరిక ఉందో వాటిని కోరుకొని ఈ శబ్దం చేయడం వలన ఆ లక్ష్మి కటాక్షం వలన శబ్ద తరంగాల వలన ఆ పని వశీకరణ కలిగి అద్భుతమైన విజయం మన సొంతమవుతుందని చెప్పి గమనించాలి ఈ అక్షయ పాత్రతో పాటి ఓ కాలభైరస్వామి యొక్క పిరమిడు డాలరు కంకణము అలాగనే మీకోసం ప్రత్యేకంగా కాలభైరవ హోమము అలాగనే విశేషమైనటువంటి ఇరవై రకాల వస్తువులతో దిష్టి తీయించడం కూడా జరుగుతుంటుంది ప్రత్యేకంగా మీకు వీడియో కాల్లో పూజ చూపించి చేయడం జరుగుతుంది మీ ఎక్కడి వారైతే అక్కడి అడ్రస్ను మీరు వాట్సాప్ పంపించగలిగినట్లయితే కొరియర్ చేసి కొరియర్ స్లిప్ కూడా వాట్సాప్ పెట్టడం జరుగుతుంది కనుక మనం అందరం కూడా కష్టాలకు స్వస్తి పలుకుదాం ఇరవై నాలుగో సంవత్సరానికి వీడియో పలుకుదాం రెండు వేల ఇరవై ఐదుకు స్వాగతం పలుకుతూ అందరు ఇంట్లో భైరవస్వామి యొక్క ఆశీర్వ వలన ధనకనక వాహనాలతో అద్భుతమైన విజయం కలగాలని కోరుకుంటూ ఆశీర్వచనం అలాగనే మన వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని సవివరంగా సంపూర్ణంగా రాసి పంపించి ఆ తర్వాత మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో మీకు తెలియజేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ లేనటువంటి కారణం వలన మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలియజేసే ప్రయత్నం చేస్తూ భూత భవిష్యత్ వర్తమానాన్ని గవళ ద్వారా అనగా రమణ శాస్త్ర ద్వారా కాళభైరవ ఉపాసన చేత మీకు జాతక వివరాలను తెలియచేస్తూ ఎలాంటి పరిస్థితులలో ఎలాంటి పనులు చేసుకోవాలి ఎలాంటి పనులలో మనం మౌనం వహించాలి ఎప్పుడు కార్యక్రమాన్ని చేసుకోవచ్చు ఎప్పుడు చేసుకోకూడదు ఆధ్యాత్మికమైన సలహాలు సూచనలు మీకు తెలియజేయడం జరుగుతుంది కనుక డేట్ ఆఫ్ బర్త్ లే లేనటువంటి వారందరికీ కూడా గవ్వల ద్వారా జ్యోతిష్యం చెప్పబడుతుంది కనుక ఆసక్తిగలవారు ఈ కింద మనం సంప్రదించి ఆన్లైన్ ద్వారా కానీ ఆఫ్లైన్ ద్వారా కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ మీకు జాతకాన్ని తెలుసుకునే మానవ ప్రయత్నం చేయండి జాతకం అనగా జీవితంలో జరగబోయేటువంటి ప్రకృతిలో జరగబోయేటువంటివి మానవాళికి జరగబోయేటువంటి విషయాలను అమావాస్య రోజు ఏం చేయొచ్చు ఏం చేయకూడదు పూర్ణిమ రోజు ఏం చేయాలి ఏం చేయకూడదు తెలియజేసేదే జాతకం కనుక అలాంటి కాల సమయంలో జాతకాన్ని తెలుసుకుందాం గ్రహ సంచార స్థితిలో ఉండబడిన యోగాన్ని తెలుసుకుందాం అదృష్టానికి స్వాగతం పలుకుతూ అందరూ నిండు నూరేళ్ళ ఆయుర ఆరుగులా ఉండాలని కోరుకుందాం అలాగనే మీ అబ్బాయి మీ అమ్మాయి కానీ వివాహ ప్రయత్నం చేస్తున్నారా ఎందుకు వివాహం అవ్వడం లేదు జాతకంలో ఎలాంటి దోషాలు ఉన్నాయి జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయి ఏ అమ్మాయితో కానీ ఏ అబ్బాయితో కానీ వివాహం చేస్తే వారి యోగం అవుతుందో కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగనే వివాహమైన భార్యాభర్తలు తరచుగా గొడవపడుతున్నారా ఎందుకు గొడవపడుతున్నారు అంటే ఇక్కడ పేర్లు కలవడం లేదా జాతకాలు కలవడం లేదా వ్యవస్థలో వీరి యొక్క భావాలు భిన్నంగా ఉన్నాయా అని తెలుసుకొని పేర్లు స్వల్పమైన మార్పులు చేయడం వలన ఇలా పోలీస్ స్టేషన్లని కోర్టు సమస్యలని ఇలా ఇబ్బంది కాకుండా విడిపోకుండా ఆ భార్యాభర్తలు అన్యూన్యంగా ఉండడం కోసం ఆధ్యాత్మికమైన సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది కనుక అందరికీ శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ ఈ ఆంగ్ల సంవత్సరానికి వీడుకోలు పలుకుతూ కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఆశీర్వచనం ఓం ప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే కాై శ్రవణోయ కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమీ ఓం నిత్యం శాంతిరస్తు వృద్ధిరస్తు తుష్టిరస్తు అవిఘ్నమస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు రక్షంతు సహ సహకుటంబానం రక్షంతు అని అందరు మనసులో అనుకోండి శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతి తిష్టతి నూతన ఆంగ్ల సంవత్సర ప్రారంభకాల సమయే సర్వత్రా జయోస్తు విజయోస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మేము చేస్తున్న ఆధ్యాత్మికమైనటువంటి వీడియోలు అందరికన్నా ముందు మీరు చూడాలి అనుకుంటున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పైన అందరికన్నా విషయ పరిజ్ఞానం తెలుసుకోవాలనుకున్న వారికి ఆలన బటన్ తెలియ దాన్ని ప్రెస్ చేసి గడ్డ సింబల్ కూడా ప్రెస్ చేయండి మీరు ఎవరి క్షేమాన్ని అయితే కోరుకుంటున్నారో అంటే మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో ఈ ఆధ్యాత్మికమైన సలహాన్ని సూచనను అందజేసి హిందూ ధర్మాన్ని కాపాడండి